తీ మొత్తం తీ, గేట్ తగులుతుంది మళ్ళా. హాయ్ చెప్పు,
హాయ్ ఫ్రెండ్స్.
హాయ్ చెప్పు.
Hi friends.
Hi friends అందరికీ. గేమ్స్ పెట్టిర్రా ఇయ్యాల? పెట్టలే?
వర్షం పడదు కదా, వర్షం పడ్డది కదా,
వర్షం పడ్డది, కొద్దిసేపే పడ్డది కదా వర్షం.
బుర్ర బుర్ర అయిందండి.
ఆహా, పెట్టలేదా అయితే?
అమ్మ ఇది బరువు ఉన్నది,
బ్యాగా? రానా మరి రేపటి నుంచి స్కూల్ కాడికి బ్యాగ్ తీసుకోవడానికి
బరువు ఉన్నాయి,
రానా? నువ్వే రమ్మనట్లేదు, నేను వస్తా అంటే వద్దంటారు అత్తమ్మ, అందుకని ఇక నేను పోట్లేదు.
బరువు అయితే ఎట్ట తెస్తాను, బరువే ఉన్నాయి.
అందుకే వద్దంటారనే నేను పోట్లే. ఇక
తేవాలి, వీళ్ళు వచ్చి టైం పోయి పట్టుకురాలి.
రేపటి నుంచి వస్తా ఇక, సరేనా అమ్మో? రేపు ఇండిపెండెన్స్ డే ఇక.
బరువు ఉన్నాయి ఎట్లా మోసుకొస్తాలే,
ఏం చెప్పారు? ఎన్నింటికట వెళ్ళేది?
ఎయిట్ థర్టీకి
ఎయిట్ థర్టీకేనా? పొద్దున్నే లేచి.
పోయి తోలు రావాలి. అవి అంత బరువు ఉన్నాయి ఎట్లా మోసుకుపోతాను.
అదే బరువే ఉన్నాయి.
బ్యాగులు అవసరం లేదు రేపు, బ్యాగులు వద్దు.
బ్యాగులు వద్దు, యూనిఫామేనా? ఓకే, కాలు చేతులు కడుక్కోపోమ్మ ఇక. రిచు నీకు డైరీలో పెట్టించిరా రేపు ఎన్నింటికి వెళ్ళాలో స్కూల్కి?
అసలు డైరీయే పెట్టియలేదు అమ్మకి.
డైరీ ఏం పెట్టలేదా? గిన్నె ఏదమ్మా, చిల్లులు గిన్నె కనబడట్లే. తోటకూర అయితే ఉంది ఫ్రెండ్స్, ఇక తోటకూర అయితే తెంపుదాము. వెనకాల మొత్తం ఇటువైపు అయితే ఉంది, మళ్ళీ ఖరాబ్ అయిపోతుంది, నాకు అసలు పురుగు తింటుంది అనమాట అన్నీ. అందుకే ఇక మా ఆయన అయితే ఉన్న కాడికి అయితే తెంపేసేయని చెప్పిండు. రిచ్ అయితే ఏమో తినేది అయితే దోలాడుతుంది. ఏం దోలాడుతుందో మరి, ఏం కావాలమ్మా రిచ్? అది కావాలా? అందుకేనా చూస్తాను చాలాసేపు.
దొరకట్లే అని చూస్తుందా?
కాబట్టి నీకు తర్వాత ఇస్తలేమ్మా, సరేనా? తోటకూర తెంపుదాం పాతమ్మ.
ఇక చూడు పురుగు చూడు, ఆకుల మీద ఉంది.
ఇటు చూడ, దగ్గరికి రామ్మా. ఇటు చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇట్లా పురుగు తింటా ఉంటుంది అనమాట.
మంచిగా ఉన్న ఆకులు కూడా మొత్తం తినేస్తాను.
చాలా చాలా దులిపినాము, అయినా కూడా తింటూనే ఉంది.
అన్ని చిల్లులే పడ్డాయి.
ఇగో ఇట్లా ఆకంతా తినేస్తుంది. అందుకే శ్రావణ మాసంగా పెళ్ళిళ్ళు అయితే ఇక మంచిగా అవుతాయి.
ఎంత మంచిగా ఉన్న ఆకు కూడా మొత్తం తింటాను.
ఆకులు ఆకులు తెంపుతానమా? ఇట్లా కాడలతోటి తెంపేసాయి. కాడలు కావాలంటాడు, కాడలతోటే కూరట టేస్ట్ ఉంటుందట.
టేస్ట్ ఉంటుంది.
వామ్మో, ఈ పురుగులు ఇట్లుంటే ఎట్ట పాడవుతుంది ఏంది కథ?
మొన్న మంచిగా ఉండే ఆకులు అవి చెత్త వీకుతారు
తిన్ తింటాంది అంతా. పురుగు పట్టకపోతే మస్తు ఉంటుంది ఫ్రెండ్స్ ఆకైతే, కానీ చూడండి అసలు. ఇక దోసకాయ చెట్టు అనమాట ఇది.
వస్తూనే ఉన్నాము.
ఇంకా ఇక్కడైతే నాటుకున్నది మంచిగా, అదే మొలిసింది అనమాట. ఇక పిందెలు కూడా వేసినాయి. ఇక మా ఇంట్లో అయితే ఇక పందికొక్కు ముంగిస ఇవన్నీ ఉన్నాయి కదా, ఇక అయితే తింటా ఉంటాయి అనమాట. వాటి కొరకే అట్టుంది సాదేది చెట్టుని.
అట్లేవ్వా చెట్లుగా?
ఎటు
అట్ తోటకూర చెట్లు
ఇక అట్లేదు, ఆహా ఇటే ఉన్నాయి. ఇటైతే ఇంత మటుకు వెళ్ళింది.
ఇదంతా
ఇక అటైతే అటైతే మళ్ళీ కొద్దిగా వెళ్తుంది పా. సీత జడ చెట్టు అయితే ఈడోటి మొలిచింది ఫ్రెండ్స్. ఇంతకుముందు అయితే ఇక ఇక్కడ ఉండే కదా, ఇక్కడ ఉంటే మంచిగా పెద్దగా ఉండే, బాగా పూలు పూసింది అసలు. ఈసారి అయితే ఈడ మొలిచింది. మళ్ళీ ఏమో అట్టి చెట్ల సందులలో బాగా మొలిచినాయి అనమాట. అటు సైడ్ కూడా ఆడొకటి ఉంది.
ఈడ కూడా ఒకటి
అది బీకి వేరే కాడ పెట్టమన్నాడు కానీ ఇక ఏడ నేను పెట్టనే పెట్టలే. ఇక చిక్కుడు తీగ పురుగు పడుతుంది అంతా.
వద్దు, ఈడనే ఉండని.
చిక్కుడు తీగ అయితే ఫ్రెండ్స్ ఇక చూడండి, దీనికైతే ఏం ప్లాన్ చేయాలో కూడా అర్థం కావట్లేదు. మామూలుగా తీగలాగా చేస్తే బాగుండు కానీ ఏం చేయలేదన్నమాట. కాకర తీగ అని చిక్కుడు తీగ, బచ్చల తీగ మూడు ఉన్నాయి. ఈ పుల్లలు అయితే గుచ్చిన బచ్చల తీగకి, ఇక అదైతే అట్లా ఉందన్నమాట. ఆడొకాకు ఆడొకాకు నాలుగు చెట్లు ఉన్నా చాలు తోటకూర చెట్లు, కూర అవుతుంది.
అవి ఎదుగుతలేవు కదా, మంచిగానే ఉన్నాయి కానీ
పెరగట్లే అదే. రిచు ఓ రిచు సౌండ్ తగ్గి. ఇంకో ఇటైతే ఇట్లా మొలిచినాయి. నిన్ననైతే మొత్తం పురుగు పట్టిన ఆకు కాడికైతే తీసేసిన ఫ్రెండ్స్, మంచిగా తీసైతే మొత్తం పడేసిన. ఇంకా వీటి వరకన్నా మంచిగా వస్తాయి కదా అని. ఇక ఒక పూట అయితే కూర అవుతుంది.
ఇవి బాగున్నాయి చెట్లు. వాటి
ఒక రెండు మూడు ఉల్లిగడ్డలు కొడితే ఒక పూట కూర అవుతుంది నాకు తెలిసి. ఇక
అసలు ఇంకా పురుగు తినకపోతే బాగుంది, మంచిగా కూర. మంచి ఆకుని మొత్తం తినేసింది.
ఓమాకు ఏంటిదో అయితే పెట్టారు కామెంట్, అది ఏంటిది అనేది అయితే మళ్ళీ ఒకసారి అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓమాకు అయితే దాంతో కూడా బజ్జీలు చేసుకోవచ్చు. ఇంకా వేరే ఆకు కూడా ఏమో పెట్టిరు, అది ఐడియా లేదు నాకు కూడా. దాంతో కూడా అంటే ఇంట్లో ఉందనేసి పెట్టిరు అనమాట చెట్టు, అది ఏంటిదో అయితే కామెంట్ చేయండి, దాంతో కూడా ట్రై చేస్తా బజ్జీలు అయితే. ఇంకో తోటకూర అయితే ఇంత అయితే వెళ్ళింది అనమాట.
ఇంత మటుకైతే వెళ్ళింది ఫ్రెష్గా.
ఏంటి ఏంటి
నువ్వు తీసుకొని తిన్నావా ఇందాకలా? నీకు మళ్ళీ కావాలి కదా, చూడత్తమ్మా చూడిగా.
ఏడ దాచిపెట్టింది కూడా చూస్తానా?
పైన పెట్టిన ఫ్రెండ్స్ సెల్ఫ్లల్లా. ఇంకా వాటిగా మళ్ళా ఎక్కువ చేస్తుంది ఇక మూడు నీకు. పోయిగా టీ పెడతా ఇక. తోటకూర అయితే ఇక ఇంత అయితే వెళ్ళింది ఫ్రెండ్స్. ఇక మంచిగా ఇదైతే కడిగి ఒక కవర్లో అయితే పెడతాను. కూర అయితే చూడండి ఇంత అయితే ఉంది. ఇక సాయంత్రం అయితే మరి తోటకూర ఉన్నాను అత్తమ్మ,
వండు
పచ్చడి అయితే ఇంత ఉంది ఫ్రెండ్స్. ఇక
తోటకూర వండు, మళ్ళీ తింటాడో తినడో పచ్చడి.
అదే అదే ఇక టీ పెట్టనా?
పెట్టు
మా అత్తమ్మ అయితే వీడియో తీస్తుంది ఫ్రెండ్స్, ఎట్టొస్తుందో కామెంట్ చేయండి సరేనా?
రోజు రోజు ఈ టైంకు ఇక టీ తాగాలనిపిస్తుంది.
మా అత్తమ్మ కూడా సేమ్ నాలానే ఫ్రెండ్స్. ఎట్లా అంటే టైంకి టీ అయితే ఉండాలన్నమాట. ఇక పాలంటే ఎక్కువ తాగదు, టీయే అనమాట. ఇక పొద్దున సాయంత్రం కంపల్సరీ టీ ఉండాలి. కొన్ని పాలు తీద్దాం ఆగు, కొన్ని తీసి.
కొంచెం ఉండని
రోజైతే ఇక అంటే మార్నింగ్ కూడా వీడియోస్ తీయాలని ఉన్నారు ఫ్రెండ్స్. కాకపోతే ఎట్లా అంటే వీడియోస్ ఎందుకు పెట్టట్లేదు అంటే టైంకి వీడియో పెట్టుకునే టైంకి పక్కన అయితే సాంగ్స్ వస్తాయి అనమాట. పక్కన ఇంట్లో అయితే పాటలు పెడుతున్నారు, అందుకని అయితే వీడియో అయితే పెట్టలేకపోతాము. ఇక ఆ టైంలో అట్లా సాంగ్స్ రావడం వల్ల ఇక టైం అయితే మాకు సేవ్ కావట్లేదు అనమాట. లేకపోతే ఆ టైంలో మేము వీడియో తీసుకుంటే ఖచ్చితంగా వీడియో అవుతుంది, ఎడిటింగ్ అయితే నేనైతే చేసుకుంటా. ఇక ఎడిటింగ్ అంటే మా ఆయన ఇక పొద్దున ఇప్పుడు ఈ షిఫ్ట్లో అయితే మా ఆయనకు కుదరదు కాబట్టి ఇక నేనే చేసుకుంటా అనమాట.
ఉండడు కదా, పనికి వెళ్తాడు కాబట్టి.
ఇక ఇప్పుడు కూడా వస్తున్నాయి సాంగ్స్, కాకపోతే ఇంట్లో తీస్తున్నాం లాగ్ కాబట్టి కొద్దిగా అయితే పడవన్నమాట. లేకపోతే సాంగ్ కొద్దిగా పడ్డా కూడా కాపీ రైట్ అవుతుంది, అందుకని కొద్ది జాగ్రత్తగా అయితే ఉంటాం అనమాట. ఇద్దరికే కదా చాలు, వాళ్ళు తాగరు.
వాళ్ళు ఇద్దరు తాగరు కదా ఇక.
రోజైతే పెరుగు తెస్తాడు. ఇక పెద్దమ్మ కొద్దిగా వేడి చేసినట్టుందని రోజైతే పాలు ఇక హాఫ్ లీటర్ ఏమో పాలు, మా ఆయన అయితే పాలు తాగుతుండు. ఇక పెద్దమ్మ మేమే మేమేమో పెరుగు తింటున్నాం సాయంత్రం పూట. వేడి చేసింది కదా పోతుందో ఏమోనని కొంచెం పాలు వేడి చేద్దాం.
దులుపుతావు అత్తమ్మ వాటిని?
దులుపుతాం, అంత సన్నగా ఉంది కదా పురుగు, అనిపించదు.
అదైనా అందులో కలిసిపోతుంది ఫ్రెండ్స్ పురుగు అయితే. ఇది ఏంది ఆకులలోనే పచ్చగా ఉంటుంది అత్తమ్మ, అది
అది ఆకు లెక్కనే అందులో కలిసింది.
కనబడట్లేదు. అవును కొట్టు, ఎట్లా కొడతారు చూసినావా, కొడితే పోతుందేమో.
ఇట్లా ఇట్లా దులపాలి. అసలు ఘోరంగా ఉన్నది పురుగు, దీన్ని కాని రాకుండా.
అదే ఇక ఇంట్లో అదే ఇదో పెడుతూనే ఉంటాం ఫ్రెండ్స్. ఇక పెట్టాలని ఉన్నది కూరగాయలు అది ఇది పెడితే మాత్రం ఇగో ఈ ఉంచమన్నమాట. పందికొక్క అలాంటివి ఉన్నాయి ఇంట్లో,
అవి మొన్న పువ్వు తిని మొలకలు పెడితేనే మొత్తం తెల్లారితరికి అంతా తోడేసింది.
అవి కూడా. అవును ఈలోపు ఇది దులుపు, నేను టీ టీ అవుతుంది, టీ అయితే పోస్తా. పిల్లలకైతే అన్నం అన్నం పెడితే ఏమంటారో మరి అడుగుదాం. అమ్మా అన్నం పెట్టినా? అన్నం ఏం చూస్తారు బొమ్మలు? ఆహా కథలా.
కూర ఇది దులుపుదానరా, ఈ అవపడతలేవు నాకు, ఇంకో కనిపిస్తలేవు, అయ్యి
నాన్నకి సైట్ వచ్చింది, కళ్ళు కళ్ళు కనబడవమ్మ సరిగ్గా, అందుకే కళ్ళజోడు.
కనబడతలేవమ్మా. మొన్న డాడీ అంటాడు కదా, నీకు కనబడతలేవా ఏడు చూస్తాను అంటాడు. కనబడకనా నేను దానిలో ఆడతానా?
అదే
ఇంకో ఇట్లా
అగో అగో ఉన్నది. సర్లే దులుపండి అమ్మ.
ఇటు చూడమ్మా, చూడు
రిచ్చు నువ్వు కూడా దులుపు ఆకులు ఆకులు.
చూడమ్మా, నాకు కనిపిస్తలే వల్ల.
కూర్చో,
అడు కూర్చో కూర్చో,
అన్నం పెట్టినా నీకు? టీ తాగినాక పెడతా, ఒక నిమిషం చల్లారుతుంది మళ్ళీ. ఒక్కటన్నా వెళ్ళింది అత్తమ్మ పురుగు?
ఏం కనిపించలే అమ్మా. బాగా వచ్చినాక మళ్ళీ చెప్పు.
ఏంటిది?
ఏ ఎట్ట దులిపింది ఏమంటే దానికి కనపడ్డా దాన్ని దులిపన్నావు అంటాడు. ఇక మొన్న ఎటో ఎటో చూస్తాను, దాని పురుగులు కనపడ్డాయా అంటాడు.
తీసుకోత్తమ్మ. పాలు తాగొచ్చు కదా మీరు? అమ్మ
టీ తగ్గులేతులే నాన్న,
వాళ్ళైతే కొడతారు, మన సబ్స్క్రైబర్స్ కొడతారు నిన్ను, అర్థమైందా?
పాలు తాగాలమ్మా,
వాళ్ళు టీ తాగొద్దు పాలే తాగాలని చెప్తారు కదా. హెచ్చుడు బాగా ఎక్కువైతుంది రిచ్కి. రేపు ఎవరైనా యాక్టింగ్ చేస్తారమ్మా, భరతమాత యాక్టింగ్ గెటప్స్.
టీ తాగుద్దాము. పాలు కొన్ని ఉన్నాయి కదా, తాగుతామంటే పోతుంది.
డాడీ పొద్దున సాయంత్రం పోతాను ఫ్రెండ్స్ మా ఆయనకైతే ఇక పాలు మంచిగా తాగుతాడు. పిల్లలు తాగుతారేమో అంటే వాళ్ళని బతిలాడి బతిలాడి విసుగు వస్తుంది.
తాగత్తమ్మ టీ తాగి. టీ అయితే తాగేసినాం ఫ్రెండ్స్. ఇక వీళ్ళైతే ఆట ఆడతారు.
మేము వస్తున్నా మాట అంటే వద్దంటాను ఎందుకు నువ్వు?
పొద్దుగోకినాక ఆడితే వద్దనే అంట మరి. చెమ్మలు ఇంకా కొన్ని రుద్దపోయిరా, అర డజను డజను రుద్దిరు, పన్నెండు పదమూడు
ఇగో నిండిపోయింది.
నిండిపోతుంది.
కానీ జరపాను లేడు.
వర్షిని ట్యూషన్ లేదా? ఆహా.
ఇది
ఎవరెవరు ఎవరికి వాళ్ళేనా? ఎవరికి వాళ్ళేనా?
ఎవరికి వాళ్ళే.
రిచ్ ఆడట్లేదు.
ఆడట్లేదా అది?
ఇప్పుడే తీసుకుంది ఆడతాను.
ఆహా
ఇందాక రమ్మంటే నేను ఆడను అన్నది, ఇప్పుడు వస్తున్నా అంటుంది.
రెండు కంట.
ఆహా. ఇగో కొద్దిసేపు ఆడిగా బంద్ చేయాలి, సరేనా? పొద్దుగూకినాక ఆడొద్దు ఎక్కువసేపు.
రెండు మూడు.
ఇంకో బాయ్ చెప్పండి ఇక.
Bye friends.
రిచు
ముగ్గురు చెప్పాలి.
Bye friends.
ఎటు చూసి చెప్తాను, ఇటు చూడు, మంచిగా చెప్పాలి, కొడతా నేను.
గిట్టి చూడు, గిట్టి మంచిగా చెప్పు.
Bye friends.
Okay friends, ఇదన్నమాట బ్లాగు. వీళ్ళైతే ఆడుకుంటారు, ఇక నేను కూడా ఇంట్లో పని చేసుకోవాలి.
అంటే ఫస్ట్ కాడ నుంచి స్టార్ట్ చేసిన.
Bye friends.